Hello guys, this is Raghu Ram Oleti from Spot Entertainment. నిన్న మన ఇండియా వాళ్ళు మనకిచ్చిన ఎంటర్టైన్మెంట్ అయితే అంత ఇంత కాదనమాట. ఆ స్పాట్లో ఆ క్రికెట్ ఆ గేమ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటే క్రికెట్ గురించి తెలియని వాళ్ళు కూడా వచ్చి క్రికెట్ చూసే సిచ్యువేషన్స్ మన ఇండియాలో ఉన్నాయి. ఎందుకంటే మన శత్రు దేశమైన పాకిస్తాన్ని ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఓడించాలని చెప్పి ప్రతి ఒక్క ఇండియన్ కోరుకుంటాడు. దానికి తగ్గట్టే నిన్న మన ఇండియన్ టీం అయితే ఏకిపడేసింది అనమాట పాకిస్తాన్ని. ఒక్కలా కాదు, నిన్న జరిగిన మ్యాచ్ చూస్తుంటే ఎలా అనిపించిందంటే ఒక డిగ్రీ చదివే కుర్రోళ్ళు ఒక 4వ తరగతి 5వ తరగతి చదివే పిల్లలతో క్రికెట్ ఆడినప్పుడు ఆ మ్యాచ్ ఎంత కామెడీగా ఉంటుందో, వారు వన్ సైడ్ అయిపోయింది అన్నట్టు మన వాళ్ళు అయితే గేమ్ ఆడారు. అండ్ మనం చూసుకున్నట్టయితే ఈ మాట నేనంటాం కాదు, ఒక senior fast bowler Shoaib Akhtar గారు మన పాకిస్తాన్కి సంబంధించిన ప్లేయర్ అనమాట, ఆయనే అన్నారు నిన్న మ్యాచ్ చూస్తుంటే ఇండియా ఒక చిన్న పిల్లలతో గేమ్ ఆడినట్టు అనిపించింది అని చెప్పి పాకిస్తాన్ ప్లేయరే పాకిస్తాన్ మీద కామెంట్ చేయడం అనేది నిన్న జరిగింది. అండ్ చూసుకున్నట్టయితే అందరూ కూడా అభిషేక్ శర్మ అభిషేక్ శర్మ అని చెప్పి అంటే మిగతా ప్లేయర్స్ని తక్కువ చేసి మాట్లాడినట్టు ఒక కోవకి చెందిన కొంతమంది వ్యక్తులు మాట్లాడతారు. కానీ నిన్న జరిగిన మ్యాచ్ చూస్తే ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ వచ్చి ఉండిద్ది. అదేదో ఒక సాంగ్ ఉంది రీసెంట్గా, ఆ కుర్చీని మడతపెట్టి అని చెప్పి, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే మన ఇషాన్ కిషన్ ఒక్కొక్క పాకిస్తాన్ ప్లేయర్ని మడతపెట్టి బౌండరీలోకి ఇసిరిసిరి కొట్టాడు. ఆ మ్యాచ్ చూస్తున్నంతసేపు బౌండరీ పడినప్పుడల్లా ప్రతి ఒక్క ఇండియన్ ఆ మనసులో నుంచి వచ్చే ఆ అరుపులు కేకలు వేరే లెవెల్. అండ్ కట్ చేస్తే మనోళ్ళు అసలు ఒక్క రన్ కూడా తీయకముందే 4వ బాల్కి వికెట్ తీస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఇషాన్ కిషన్ బ్యాటింగ్ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవాలి. కేవలం 40 బంతుల్లో 77 రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. అండ్ అంటే 77 స్కోర్లో అతనివి 70% ఆఫ్ మొత్తం బౌండరీస్ ఉన్నాయన్నమాట. టోటల్గా 10 ఫోర్లు 3 సిక్స్లు అంటే 58 రన్లు ఓన్లీ బౌండరీస్ ద్వారా తీసుకొచ్చాడు. అండ్ జస్ట్ ఒక 19 రన్స్ మాత్రమే సింగిల్ 2 డీలు తీశారనమాట. కట్ చేస్తే నిన్న జరిగిన మ్యాచ్ ఇది మనకు కొత్త ఏం కాదు, ఇలాంటి మ్యాచ్లు మనం ప్రీవియస్ చాలా చూసామన్నమాట. పాకిస్తాన్ ఇండియా తలపడిన ప్రతిసారి కూడా ఇండియా వాళ్ళ మీద చేసే ఒక యుద్ధం, ఒక థర్డ్ వరల్డ్ వార్ లాగా వాళ్ళ ఆడటం అనేది జరుగుతుంది. అండ్ ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ T20 మ్యాచ్లు పాకిస్తాన్తో ఇండియా 9 సార్లు ఆడింది. 9 సార్లు ఒకే ఒక్కసారి మన ఇండియా ఓడిపోవడం జరిగింది. అండ్ 8 సార్లు ఇసిరిసిరి కొట్టింది పాకిస్తాన్ని. అసలు ఇండియాని చాలా తక్కువ చేసి మాట్లాడతారు పాకిస్తాన్ వాళ్ళు. ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి అంటే ఒక ఇండియాకి సంబంధించిన క్రికెట్ మ్యాచే కాదు, ఏ విషయంలో అయినా సరే వాళ్ళు ఒకటి అంటే మనోళ్ళు 4 అని చెప్పి రెచ్చిపోయి మీదపడి ఎరగదీసే పరిస్థితి అయితే ఈరోజు ఉంది. సో పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్స్కి మాత్రమే కాదు, ఈ మ్యాచ్ ద్వారా మన ఇండియా వాళ్ళందరూ పాకిస్తాన్ కంట్రీకి ఇండియాతో పెట్టుకుంటే ఏం జరుగుతుంది అని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపుల్ని నిన్న స్టేడియంలో సెట్ చేశారు. ఓన్లీ మ్యాచ్లే కాదు, మీరు వారికి వస్తే వారు, మ్యాచ్కి వస్తే మ్యాచ్, ఏదైతే అది ఇండియా రెడీగా ఉంటుంది, మీరు ఇచ్చిన దానికి నాలుగింతలు ఇచ్చే పంపించేటట్టు మేము ఉన్నాము అని చెప్పి నిన్న వాళ్ళ మ్యాచ్ ద్వారా వాళ్ళ ఒక మార్క్ని సెట్ చేశారనమాట. సో చూసుకున్నట్టయితే మన పాకిస్తాన్ కెప్టెన్ ఎవరైతే బాబర్ అజామ్ ఉన్నాడో కొన్ని కొత్త కొత్త ఎక్సర్సైజ్లు కూడా మన నెట్ ప్రాక్టీస్లో చేయించడం జరిగిందనమాట. అయ్యే తీసుకొచ్చి నిన్న మన వాళ్ళు గ్రౌండ్లో కూడా చేశారు. సో చాలా కష్టపడ్డారు. ఇప్పటికీ 7 సార్లు ఓడిపోయాం, ఈసారి ఎలాగైనా కొట్టాలి, కుమ్మాలి, వెయ్యాలి అని చెప్పి ఏదేదో ప్లాన్లు వేశారు. మన ఇండియన్ బ్యాట్స్మ్యాన్ ఇషాన్ కిషన్ చేతిలో ఒక్కొక్కడికి మామూలు కాదనమాట. బండిలో కోవా పెట్టి పంపించినట్టు ఒక్కొక్కరికి బ్యాట్లు పెట్టి పంపించారు మన వాళ్ళు. సో ఇది ఇండియా టీం సత్తా, ఇది ఇండియన్ క్రికెట్స్కున్న సత్తా. ఇలాంటి ప్లేయర్స్ ఇండియాలో ఉన్నారు. ఓన్లీ ప్లేయర్స్ కాదు, ఇలాంటి యూత్ ఇండియాలో ఉన్నారు. ఇండియాతో పెట్టుకుంటే ఏ కంట్రీకైనా సరే మడత పెట్టి పంపించడం కన్ఫర్మ్ అని చెప్పి ఒక trending సెట్ చేశారు నిన్న. సో ఇలాంటి న్యూస్ కోసం ఖచ్చితంగా మన స్పాట్ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేయండి. This is Raghu Ram Oleti from Spot Entertainment. Jai Hind.
Hi guys, this is Akash Jagannath. Please do watch and subscribe Spot Entertainment. Thank you.